అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కె ఆర్ నాగరాజు. వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజాపాలన అభివృద్ధిలో భాగంగా ఈరోజు రెండవ డివిజన్ గుండ్ల సింగారంలో 40 లక్షల రూపాయలతో డ్రైనేజీ మరియు అంతర్గత రోడ్డు నిర్మాణ పనులను వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కె ఆర్ నాగరాజు శంకుస్థాపన చేశారు. కాంట్రాక్టు మరియు అధికారులకు ఎమ్మెల్యే నాగరాజు వర్షాకాలం అవడంతో పనులు సకాలంలో చేసుకోవాలని ఆయన ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
కాంట్రాక్టర్ గారు ఎటు పోయిండ్రు ఇప్పుడు దాకా? అరే అజయ్ దా అటు వచ్చావా?
అజయ్, రఘు ఏడు? రా అజయ్. కల్పన
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఎవరు మన సూపర్వైజర్ ఎవరు?
ఒక ఫోటో తీసుకుంటా అందరు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నారాయణ నాయకత్వం.
ఇప్పుడు ఇట్లా అక్కడ వరకు పోతుందా?
ఇది అక్కడ లాస్ట్ అన్న, ఇది మళ్ళీ ఇట్లా తిరిగి ఇక్కడ
ఇట్లా పోయి ఇట్లా తిరిగి సార్, అది కాలువ అనేది అక్కడనే ఉన్నది ముందు. చాలా ప్రమాదం ఉన్నది సార్, అంత మలేరియా వస్తుంది. అలాగే పాములు ఇళ్ళలో వచ్చేస్తున్నాయి సార్.
ఓకే, రాజేష్ కొట్టించాను.
రాజేష్ కొట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు 40 లక్షలతో మన గుండ్ల సింగారంలో రెండవ డివిజన్ పరిధిలో వస్తుంది కాబట్టి వారికి రోడ్లకు ఇబ్బంది ఉండడం, ఆ రోడ్లకు టెంకాయ కొట్టడం జరిగింది. అలాగే చర్చ్ వరకు కూడా వారు రోడ్ అడగడం జరిగింది. ఎందుకంటే చర్చ్ అంటే అందరికీ తెలుసు దాని ప్రాముఖ్యత. దాన్ని బట్టి చర్చికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. 10 లక్షలు ఇక్కడ, 40 లక్షలు అక్కడ, 30 లక్షలు టోటల్ 40 లక్షలతో ఈరోజు రోడ్డు సీసీ రోడ్లకు కొబ్బరికాయ కొట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. అట్లనే డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ గుండ్ల సింగారం అంటేనే స్లమ్ ఏరియా లాగా ఉంటుంది. ఎక్కువ మా దళిత బిడ్డలు ఉంటారు, బడుగు బలైన వర్గాలు ఉంటారు. కాబట్టి వాటికి కూడా తక్షణం ఈ నెక్స్ట్ బడ్జెట్లో, ఈ మొన్న కౌన్సిల్ బడ్జెట్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్లో జనరల్ ఫండ్లో పెట్టైనా కూడా ఈ డ్రైనేజీలు, తర్వాత మిగిలిన వర్క్స్ కూడా ఆల్రెడీ మన శ్మశాన వాటికకు కూడా శాంక్షన్ వచ్చింది 20 లక్షలతోని. అది కూడా త్వరలోనే క్లీన్ చేసి కొబ్బరికాయ కొట్టుకుంటాం. సో చాలా అంటే అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా వెనకాడతలేము.
మెర్జ్డ్ విలేజెస్లో మొన్న నేను కౌన్సిల్లో కూడా మాట్లాడాను. మెర్జ్డ్ విలేజ్ ఏదైతుందో గ్రేటర్ వరంగల్ చేసింది కాబట్టి ఐస్వర్ జీవో ప్రకారంగా మెర్జ్డ్ విలేజెస్కు 1/3 అంటే మనకు పన్నులు వచ్చే కట్టే రూపంలో ఆ అందులోకెళ్ళి 1/3% మెర్జ్డ్ విలేజ్కి పెట్టాలని కమిషనర్ గారిని నేను కోరడం జరిగింది. వారికి ఆ జీవో కాపీ కూడా అందియడం జరిగింది. సిమిలర్లీ ఏదైతే మెర్జ్డ్ విలేజెస్ ఉన్నాయో ఎక్కువ శాతం డ్రైనేజ్ సిస్టమ్ రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, స్ట్రీట్ లైట్ లేక. సో తప్పనిసరిగా వారు కూడా ఈ నెక్స్ట్ సమావేశం లోపు వచ్చే ఆదాయంలో 1/3 మెర్జ్డ్ విలేజ్కి పెడతామని కూడా మాట ఇచ్చింది. కాబట్టి తప్పనిసరిగా నా ఫోకస్ అంతా మెర్జ్డ్ విలేజ్ పైన. ఇది Greater Warangal due to the Greater Warangal ఎందుకైందంటే ఈ యొక్క మెర్జ్డ్ విలేజ్తోనే గ్రేటర్ వరంగల్ అయింది కాబట్టి తప్పనిసరిగా గ్రేటర్ వరంగల్లో చాలా స్పీడ్గా గ్రోత్ అవుతుంది. దేవన్నపేట, హసన్పర్తి, మడికొండ, తర్వాత ఇక్కడ పల్లెవేల్పుల, వంగపాడు ఇవన్నీ కూడా మెర్జ్డ్ విలేజ్లు ఉన్నాయి కాబట్టి స్పీడ్గా గ్రోత్ అవుతుంది. మనకు ఓఆర్ఆర్ వచ్చింది, మళ్ళీ గ్రీన్ ఫీల్డ్ రోడ్ కూడా మన దగ్గరనే పోతుంది కాబట్టి చాలామంది, అలాగే మనకు ఎయిర్పోర్ట్ వచ్చుట్లో చాలామంది ఇన్వెస్ట్ చేసేదానికి మన మెర్జ్డ్ విలేజ్ పైన ఎక్కువ చూపెడుతున్నారు వాళ్ళు ఇంట్రెస్ట్. సిమిలర్లీ మనకు మన ఆరేపల్లి రోడ్డుకు కూడా చాలా ఎత్తున అక్కడ స్కూల్స్, సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మొన్న కౌన్సిల్లో నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సిమిలర్లీ నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా మా సీఎం గారి ద్వారా ముఖ్యమంత్రి యొక్క ఆదేశానుసారంగా వారిని కోరడం జరిగింది, మెర్జ్డ్ విలేజ్కి ఎక్కువ నాకు ఫండ్ ఇవ్వాలని. అలాగే ఈ గ్రేటర్ వరంగల్లో మా మెర్జ్డ్ విలేజ్ని తప్పనిసరిగా అభివృద్ధి దిశగా తీసుకుపోతానని ప్రజలు నా పైన పెట్టుకున్న ఆశలు ఆకాంక్షలు ఏమున్నాయో కొంతనైనా వారికి అందుబాటులో ఉండి వాటిని ఏదైతే మేము మాట ఇచ్చినామో దాన్ని చేసే దిశగా పోతున్నాం. So thank you.